మీ మమ్మీ డైరెక్ట్ చేసినారు.
ఓకే. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ మీకు పరిచయం చేస్తా. ఇక్కడ ఒక ఇద్దరు మిత్రులు ఉన్నారు, తేజ అండ్ చైతన్య అని. Silence silence silence. So మళ్ళీ ఒకసారి. సో ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్. మన భారతదేశానికి, వేదాలకి, మన సనాతన ధర్మానికి ఒక అవినాభావ సంబంధం ఉంది, ఎంత కాదనుకున్నా. అందరికీ వేదం ఉందని తెలుసు, ఋగ్వేదము, అట్లాగే మిగతా 4 వేదాలు, సంహితాలు, బ్రాహ్మణికాలు, ఉపనిషత్తులు ఉన్నాయని తెలుసు. కొందరు దాని లోపలికి వెళ్తారు, కొందరు అధ్యయనం చేస్తారు, కొందరు అందులో ఒక పరిణితి సాధిస్తారు, కొందరు అందులో మాస్టర్స్ అవుతారు. సో ఇప్పుడు అనుకోకుండా ఒక ఇద్దరు మిత్రులు పరిచయం అయ్యారు. సో వాళ్ళు ఋగ్వేదం మీద సాధన చేస్తున్నారు ఒక గురువు సమక్షంలో. దాన్ని పట్టుకుని ఉన్నారనమాట. కన్సిస్టెంట్గా దాని మీద పనిచేస్తున్నారు. వాళ్ళు చూడగానే ఆసక్తిగా అనిపించింది, వాళ్ళకు నన్ను చూడగానే ఆసక్తిగా అనిపించింది. It's mutual. So ఈరోజు నేను ఈ విషయం గురించి నేను చెప్పడానికి ఏమి లేదు. నేను ఊరికే సరదా కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీకు తెలిస్తే చెప్పండి, లేకపోతే పర్వాలేదని చెప్పాను. So have accepted. అట్లాగే మిగతా ఫ్రెండ్స్ అంతా ఒకసారి హాయ్ చెప్పండి. అందరూ అనుకోకుండా జాయిన్ అయ్యారు. It's a spontaneous conversation, normal. So ఒకసారి నీ పేరు?
నమస్కారం, నా పేరు నాగ చైతన్య శాస్త్రి.
నమస్కారం అందరికీ, నా పేరు నాగతేజ శాస్త్రి.
నువ్వు కొంచెం ఇట్లా వస్తావా హరి? లేకపోతే నువ్వన్నీ ఇట్రా నా పక్కన కూర్చో. అక్కడ కూర్చుంటావు, బాగుందా?
ఓకే.
Okay okay, right right. లేదు లేదు లేదు, ఇంకా మళ్ళీ నో ప్లేస్. సో అక్కర్ అక్కర్ అక్కర్. సో ఈరోజు నేను ఫస్ట్ టైం కొంత నోట్స్ ప్రిపేర్ చేసుకుని అడుగుతున్నా, because నాకు దాని ఎసెన్స్ తెలుసు, కానీ చదివినప్పటికీ నాకేం గుర్తుండవు, అది నా మైండ్ అది. సో మీరేమో నిరంతరం సాధన చేస్తున్నారు కాబట్టి అది రిజిస్టర్ అయి ఉంటుంది. సో మీరు ఎన్ని సంవత్సరాలుగా వేదాన్ని, ఇన్ పర్టికులర్ ఋగ్వేదాన్ని సాధన చేస్తున్నారు?
మేము సుమారుగా వేదంలో చేరిన సంవత్సరం అయితే 2014. అప్పటి నుంచి ఇప్పటిదాకా 9 సంవత్సరాలు మేము కోర్స్ పూర్తి చేసుకొని ఇప్పుడు మేము దాన్ని సాధన పరంగంలో చేసుకుంటూ ఉన్నాం అన్నమాట.
ఓకే, సేమ్ టైం
అంతే అండి, సేమ్. అంటే 7.5 సంవత్సరాలు కోర్సు, దాని తర్వాత కోర్సు అయిపోయినా కూడా దాన్ని అధ్యయనం చేసుకుంటుంటే 7-9 ఏళ్ళ ప్రయాణం పూర్తిగా వేద పాఠశాల నుంచి ఇప్పటి వరకు.
ఏదన్నా మీకు నచ్చిన ఒక మంత్రాన్ని పాఠం చేయండి. అంటే take 3 or 4 minutes, no we listen to it and we don't interrupt. మీరు అయిపోయిందని చెప్తే ఆపుతాను, because I don't want interrupt.
అయితే మామూలుగా ఇప్పుడు మనకి దక్షిణాదిలో బాగా ప్రాచుర్యం పొందిందేమో కృష్ణ యజుర్వేదం అనమాట. అయితే ఋగ్వేదం ఇక్కడ తక్కువ. ఇప్పుడు మీకు 2 రుచులు చూపిస్తాం, అంటే అది ఋగ్వేదం కొంత, యజుర్వేదం కొంత.
Okay okay. ఇంకొకటి, ఇప్పుడు నాకు సంగీతం తెలుసు కాబట్టి సంగీతం తెలిసిన వాళ్ళకే తెలిసే ఒక పదం శృతి. సో ఆ శృతిలో పాడడం కూడా ఒక ఆర్ట్. ఇప్పుడు సినిమా పాట శృతిలోనే పాడతారు, అట్లా వేదాన్ని శృతిలో పాడడం అనేది చాలా బాగుంటుంది అసలు.
ఇది శృతిలోనే చేసుకుందాం ఇప్పుడు మనం ఎఫ్ షార్ప్ లో పెట్టుకొని.
ఓకే, Super, nice.
ఆది గ్రంథము వేదము. వేదంలో ప్రథమ వేదం వచ్చేసి ఋగ్వేదం కాబట్టి ఋగ్వేదంలో పంచభూతాల్లో మొదటైన అగ్ని సూక్తం, అగ్ని సూక్తం చెప్పుకుందాము. తర్వాత కృష్ణ యజుర్వేదం కింద. ఓ శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ వేదపురుషాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం
అగ్నిమీలే పురోహితై యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం అగ్నిః పూర్వేభిర్షిభిరేఢ్యో నూతనైరుతా స దేవాంగేహ వక్షతి. అగ్నినా రహిమశ్నవత్పోషమేవ దివే దివే యశసం వీరవత్తమం. అగ్నేయై యజ్ఞమధ్వరం విశ్వతః పరిభూరసి స యద్దేవేషు గచ్చతి. అగ్నిర్హోతా కవిక్రతः సత్యశ్చిత్రశ్రవస్తమः దేవో దేవేభిరాగమత్. యదంగదాశుషే త్వమగ్నే భద్రం కరిష్యసి తవేతత్సత్యమంగిరः. ఉపత్వాగ్నే దివే దివే దోషావస్తర్ధియా వయం నమో భరంత ఏమసి. రాజంతమధ్వరాణాం గోపామృతస్య దీదివిం వర్ధమానం స్వేదమే సనప్పితే వసో నవేగ్నే సోపాయనో భవ.
స చ
స్వానస్వస్తయే వాయవాయా హి దర్శత మే సోమా అలంకృతాః.
తేషాం పాహి శ్రుధి హవం.
వాయ ఉక్తేభిర్జరంతే త్వామచ్ఛా జరితారాः సుతసోమా అహర్విదాः. వాయో తవ ప్రపృంచతే దేనా జిగాతి దాశుషే పురోచే సోమపీతయే. ఇంద్రవాయో ఇమే సుతా ఉపప్రయోభిరాగతम् ఇందవో వాముశంతిః వాయవింద్రశ్చ చేతతः సుతానాం వాజినే వసో తావాయా తముపద్రవ.
వాయవింద్రశ్చ సున్వత ఆయాతముపనిష్కృతం మక్ష్వీ ఇత్థా ధియా నరా మిత్రం హువే పోతదక్షం వరుణం చ రిషాదసం ధియం ఘృతాచీం సాదంతా ఋతేన మిత్రావరుణావృతావృతావృతస్పృశా క్రతుం బృహంతమాసాతే కవీనో మిత్రావరుణా తు విజాతా వృక్షయా దక్షం దదాతే అపసం అశ్వినాయ జ్వరీరిషాః.
చాలా బాగుంది. క్లాప్.
ఇది వచ్చేసి ఋగ్వేదం.
ఋగ్వేదం, కృష్ణ యజుర్వేదం. రెండింటి మధ్యన తేడా ఉచ్చారణలో తేడా?
అంటే ఉచ్చారణ తేడా ఏంటంటే అన్నిటికీ అక్షరాలు అన్ని ఈక్వలే ఉంటాయి అన్నమాట. అయితే ఋగ్వేదం వచ్చేసి పద్య రూపంగా ఉంటుంది. పద్య రూపంగా. కానీ కృష్ణ యజుర్వేదం వచ్చేసి గద్య రూపంగా ఉంటుంది. గద్యం అంటే దానికి కామాస్ ఉంటాయి కానీ ఎక్కడ ఫుల్ స్టాప్స్ ఉండవు. ఇప్పుడు పద్యాల కంటే ఈ నాలుగు లైన్స్ ఇక్కడ కొంచెం గ్యాప్ గ్యాప్గా ఉంటుంది. అది ఫ్లో ఇక్కడ మొదలైందంటే ఎక్కడో ఎండింగ్ ఉంటుంది అనమాట. సామవేదం వచ్చి గాన రూపం.
నమ్మకం చమకం లాగా.
నమ్మకం చమకం. ఇప్పుడు నమ్మకం అంటే ఇప్పుడు రుద్రం ఉంది, రుద్రంనే నమ్మకం చమకం రెండు భాగాలు. అయితే ఇప్పుడు కృష్ణ యజుర్వేదం కాబట్టి అది ఇంకొక శృతిలో కొంచెం అది కూడా వినండి.
నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యా తయిష శివతమా శివం బభూవతే ధనుః శివా శరవ్యాయా తవ తయా నో రుద్రమృడయా యా తే రుద్ర శివా తనోరఘోరా పాపకాశిని తయా నస్తనువాశంతమయా గిరిశంతాభిచాకషీః యామిషుం గిరిశంతహస్తే బిభర్షస్తవే శివాంగిరిత్రతాం కురుమాయుగుం సేః పురుషం జగత శివేన వచసా త్వా గిరిశాచ్ఛా వదామసి యథా నః సర్వమిజ్జగత యక్ష్మగుం సుమనా అసత్ అధ్యవోచదది వక్తా ప్రథమో దేవ్యోభిషక్ అహేగుశ్చ సర్వాన్ జంబయన్ సర్వాశ్చ యాతు ధాన్యః అసౌ వ్యస్తామ్రో అరుణ ఉత బభ్రస్సు మంగళః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
హరి ఓం స్వస్తి.
చాలా బాగుంది. ఇప్పటికి రుద్రం నమ్మకం చెంపకం నేను కూడా కొంతకాలం అంటే ఇప్పటికీ సాధన చేస్తూ ఊరికి చదువుతా. నాకు ఆ రైమింగ్ నచ్చుతుంది.
అదే సార్, అది గద్య రూపం ఎప్పుడైనా కూడా మనకి మనోరంజనాన్ని ఇస్తుంది.
ఎక్సలెంట్. అదే దాదాపు ఎన్ని అనువాకాలు ఉన్నాయి?
మొత్తం రుద్రము 11 అనువాకాలు, ఇవి 11.
మొత్తం 11. యా, బాగుంది. ఇప్పుడు ఈ వేదంలో ఆస్పెక్ట్స్ అంటే ఓన్లీ భక్తికి సంబంధించినవి ఉన్నాయా, లేకపోతే ప్రపంచ శాంతి కోసం, లేకపోతే
అన్నిటికీ ఉంటాయి సార్. అన్ని అంగా ఇప్పుడు
ఏదన్నా ప్రపంచంలో అందరూ బాగుండాలని కోరుకునే ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి.
మనకి ఋగ్వేదంలో మాకు అంతిమంలో ఉంటుంది, సంగచ్చధ్వం సంవదధ్వం సంభో మనాంసి జానతాం దేవా భాగయ్యతా పూర్వే సంజానానా ఉపాసతే. అంటే కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడదాం, కలిసి ఆలోచిద్దాం, కలిసి చేసుకుందాం, కలిసి ఉందాం. అంటే ఇది ఋగ్వేదంలో అంతిమంలో ఉంటుందన్నమాట. అంటే ఎండ్ ఆఫ్ the లో కూడా అదే చెప్తారు, కలిసి ఉండాలి అనే విషయాన్నే ఇక్కడ కూడా ఎవరు చెప్పినా ఇందులోదే ఉంటుందన్నమాట.
ఓకే, తర్వాత ఏదైనా అందరూ బాగుండాలని ఆశీర్వచనం ఏమైనా ఉంటుందా?
ఉంటుంది, అందరికి కూడా ఉంటుంది.
ఏదన్నా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాగుండాలని ఒక ఆశీర్వచనం చెప్పండి.
మనకి ఓ
జ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానద విజానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసీయ ఆయుః సంభూతం భూతం చిత్రః కేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్వానాతపగ్గస్తపన్న వితపన్న రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః దర్శ దృష్టా దర్శత విశ్వరూపా సుదర్శన ఆప్యాయమానాప్యాయమానాప్యాయ సోనృతేరా ఆపూర్యమానాపూర్యమాన పూరయంతి పూర్ణ పూర్ణమాసి ధాతా ప్రధాతా నందో మోద ప్రమోదః.
ఓం
ఓం శానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి
ప్రతిష్టతి శతమనంతం భవతి శతమై శతమితి శతం దీర్ఘమాయుః.
ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
చాలా బాగుంది. సో మీరు వేదం నేర్చుకోవడానికి కారణం మీ పేరెంట్స్ అంటే చెప్పారు కదా, అంటే ఎట్లా వాళ్ళకి ఎందుకు అనిపించింది?
అంటే మా ఇంట్లో మా పారంపర్యంలో వందేళ్ల క్రితం మా ముత్తాత గారు వేదాధ్యయనం చేశారని మా పూర్వీకులు చెప్పారనమాట. మా తాతయ్య గారు వాళ్ళు, పెద్ద తాతయ్య గారు చెప్పారు. ఆ తర్వాత వందేళ్ల వరకు కూడా మధ్యలో ఎవ్వరికి, అందరు ఆర్టిస్టులు, ఇంజనీర్లు, డాక్టర్లు, యాక్టర్స్ అన్ని ఇలా ఉన్నారు, కానీ ఈ రంగంలో లేరు. మేము కూడా మా అమ్మగారికి యోగా, మా అమ్మగారు ఫ్యాషన్ డిజైనింగ్, ఇంకా అనేక అనేక చేసి దీని సాంప్రదాయం పత్య ఆ జిజ్ఞాస అదే రక్తం కాబట్టి ఆవిడకు ఉండేది. అన్నయ్యని అందులో వేదంలో వేద్దామని అన్నయ్య కోరిక ఉండేది అనమాట. అన్నయ్యని వేయడానికి వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళి మా గురువుగారి మాటలని నేను కూడా అందులో వెళ్ళిపోయాను అనమాట. విడిగా అన్నయ్యకి గొప్ప శాస్త్రవేత్త కావాలని, గొప్ప ఇంజనీరింగ్ కావాలని చెప్పు.
అంటే మంచి మెకానికల్ సైంటిస్ట్ అవుదామని ఒక కోరిక ఉండేది. బట్ ఇది విధి ఎలా ఉంటుందో చెప్పలేం కదా, అందుకే వేదంలో రావడం జరిగింది అనమాట.
మీ గురువు గారి గురించి ఒక చిన్న ప్రస్తావన.
మా గురువు గారు ముందు వేద విద్యానందగిరి స్వాముల వారు.
శ్రీ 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 వేద విద్యానంద గురు స్వామీజీ వారు.
ఆయన కాశీ వాస్తవ్యులు అనమాట. ఆయన తెలుగువారే, కాశీలో అధ్యయనం చేశారు. కాశీలో 30 సంవత్సరాలు, సుమారు 30 సంవత్సరాల పాటు ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్న మహామహా గురువులందరి దగ్గర కూడా ఆయన పర్యటించి, ఆయన దగ్గరగా ఉండి, వాళ్ళ సాన్నిధ్యంలో ఉండి అనేక రకాలమైనటువంటి అంటే టెక్నిక్స్ కానీ అనేక రకాల మూలాలు, విద్యలోని మూలాలు ఆ రోజుల్లో చాలా కష్టం ఉండేది. ఈ సోషల్ మీడియా కాబట్టి అన్నీ అందరికీ దొరికే స్నాక్సెస్ ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో అలా కాదు. 1980లు 90లు ఆ సమయాల్లో ఆయన చాలా పర్యటించి, శ్రమించి, పరిశ్రమించి విద్య నేర్చుకున్నారు. అలా నేర్చుకొని ఆయన బయటకు రావడము, బయటకు వచ్చిన తర్వాత ఆయన పాఠశాల పెట్టడము, పాఠశాల పెట్టిన తర్వాత మేము వెళ్ళడం. అంటే నేను వెళ్ళడం కూడా మా గురువుగారు అడిగారు అనమాట. అన్నయ్యని జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు నేను తోడుకు వెళ్ళాను. నన్ను అడిగారు, ఏమవుతావు నాన్న అంటే, నాన్న సినిమా యాక్టర్ అవుతాను అన్న నేను. అంటే నాకు చిన్నప్పటి నుంచి సినిమాలన్నా బాగుండేది, పాటలు రాసేవాడిని, కథలు రాసేవాడిని, డైలాగ్స్ చెప్పేవాడిని. ఏఎన్ఆర్ ఎన్టీఆర్వి ఏమంటివి ఏమంటివి అది 5 పేపర్ల లైన్ డైలాగ్ కూడా ఆసుగా చెప్పేసేవాడిని అనమాట. చిన్నప్పటి నుంచి ఆ ధోరణిలో ఉన్న నేను డైలాగ్స్, సినిమా అంటే హీరో ఫిక్స్ అయిపోయాను అనమాట. అయితే ఎప్పుడైతే అలా జరిగిందో ఆయన అడిగారు, ఏమవుతావు పెద్దయినాక హీరో అన్న తర్వాత నవ్వారనమాట. నవ్విన తర్వాత నాకు అర్థం కాలే, హీరో ఏంటి అనేసి ఇలా నవ్వుతున్నారు అనగానే అప్పుడు చెప్పారనమాట, నాన్న హీరో అవుతే 3 గంటలు 3 రోజులు, 3 రోజులు అయిపోయిన తర్వాత కొత్త కూడా వస్తే నేను మర్చిపోతారు, వేదం నేర్చుకోవాలి, జ్ఞానం నేర్చుకోవాలి, అప్పుడైతే జన్మ జన్మలు నువ్వే హీరో అని ఆయన చెప్పారనమాట. అంటే నా 12 ఏళ్ల శరీరానికి అర్థం కాకపోయినా ఆత్మ అయితే అది దానికి ఏజ్ లేదు కదా, సో అది అర్థం చేసుకుందేమో ఆయన మాటలు తండ్రిలాగా అనిపించినాయి, ఎందుకో నాకు దగ్గర వ్యక్తిలాగా నన్ను అట్రాక్ట్ చేసినాయి. అలా వెళ్ళిపోయినాము. ఈరోజు వైదిక్ brothers అన్న పేరుతో ఇంకా మా అమ్మగారికి ఏదైనా కవలలు పుట్టాలన్న కోరిక అన్ని ఇద్దరిని సమానం సమానం సమానం, ఈ వేదంలో కూడా సమానం అయిపోయి ఇలా ఇప్పుడు ఇలా ఉన్నాం అనమాట.
ఓకే, సో ఇప్పుడు మీరు రకరకాల ప్రదర్శనలు అవన్నీ ఇస్తున్నారా?
అంటే మేము అధ్యయనం చేసాం కాబట్టి
మీ జీవితకాలం you are going to continue this?
అంతే.
తప్పకుండా, ఎందుకంటే ఇంతకు మించింది వేరే పని లేదు ఇంకోటి.
సో ఏదైనా ఒక పని చేస్తుంటే దానికి ఒక ఉద్దేశం అంటూ ఉంటుంది, లక్ష్యం అంటూ ఉంటుంది, గమ్యం అంటూ ఉంటుంది.
ఎందుకు అవునవును అవునవును.
మీ గమ్యం ఏమిటి? ఇప్పుడు ఒక విద్య నేర్చుకోవడము, పాలిష్ చేసుకోవడం వరకు ఓకే.
ఓకే.
ఇది డబ్బు కోసం చేస్తున్నదా లేకపోతే డబ్బు వచ్చిందా రాకుండా కొనసాగిస్తారా?
అంటే డబ్బు కోసం చేస్తున్నదా, డబ్బు వచ్చిన రాకం కొనసాగిస్తున్నా అనేది కాదు. ఇది ఖచ్చితంగా సమాజానికి కావాలి, మేము నేర్చుకున్నాం కాబట్టి జరుగుతుంటే డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
మా గురుగారు ఆశ్రమం నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కటే చెప్పారనమాట, మీకు ఏ విధంగా అయితే నేను విద్య నేర్పించారో మీరు అదే విధంగా ఇంకో నలుగురు నేర్పించండి అని ఒక మాట చెప్పారు. సో అదే మాట మీద ఉన్నాం. మాకు ఎటువంటి జాబ్స్ వచ్చినా సరే, ఏమైనా మాకు ఈజీగా ఇది అవకాశాలు ఉన్నా సరే ఎటు వెళ్ళకుండా మా గురుగారు చెప్పిన మాట పట్టుకొని <laughs> మేము ఇక్కడ మాకున్న జ్ఞానాన్ని, మేము నేర్చుకున్న జ్ఞానానికి లోకానికి అందిస్తూ ఉన్నాం.
సో భవిష్యత్తులో ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్ లాంటిది పెట్టాలనుకుంటున్నారా?
భవిష్యత్తులో ఇన్స్టిట్యూట్ అంటే కాలం ఎటు తీసుకెళ్తుందో తెలీదు.
మీకు ఆలోచన ఉందా లేదా?
మాకు ఆలోచన అంటే ప్రస్తుతం నేర్పించుకుంటూ వెళ్తాము, కాలక్రమేణా గురువుల ఆశీర్వాదం.
దానికంటే అదే తయారవుతుందని ఒక నమ్మకం.
ఓకే.
ఎందుకంటే మా గురువు గారు చెప్తారంటే విద్య నేర్చుకున్న అదృష్టం, కానీ విద్య నేర్పడం సాహసం. విద్య నేర్పినోడే గొప్పవాడు, చరిత్రకి గుర్తుండేది పంచినవాడే అని చెప్తారు. తీసుకున్న వాళ్ళు చాలా మంది, తెలుసుకున్న వాళ్ళు ఎవరు గుర్తుండరు.
అవును.
అలాగా
ఇంకోటి, ఇలాంటివి నేర్పడం కొంచెం కష్టం.
ఇలాంటి నేర్పడం అదే సాహసం అని చెప్పారు. ఎందుకంటే అందులో జీవితం ఇవ్వాల్సి వస్తుంది.
జీవితం ఇవ్వాల్సి వస్తుంది, సంవత్సరాలు ఇవ్వాల్సి వస్తుంది చాలా.
ఆయన అదే చెప్పారు, నేను నా 45 ఏళ్ల జీవితంలో నేను నేర్చుకున్న అనేక మూలాలు, టెక్నిక్స్ ఇవన్నీ కూడా మీరు రాగానే లడ్డూలా మీకు ఇచ్చాను అని ఎప్పుడు చెప్తుంటారు. మేము చూసాం, బయటకు వచ్చిన తర్వాత అన్నీ చూసాం. ఎన్ని చూసినా పోన్లే ఈ జన్మకి ఇంత జ్ఞానంలో ఇంత నేర్చుకున్నాము. మనకి అంటే మా గురువుగారు ఎలా నేర్పారంటే, విద్య నేర్చుకోవడమే కాదు, నేర్చుకున్న విద్యని నేర్పచ్చు, అంటే ఎదుటోడు కూడా నేర్పే విధంగా నేర్పాడు. సో అలాగే మేము నేర్చుకొని మాకు తారసపడ్డ వాళ్ళు, మాతో జిజ్ఞాసంగా ఉన్న వాళ్ళు, వాళ్ళతో వాళ్ళు కూడా మాకు అందుబాటులోనే మేము నేర్పుతూ ఉన్నాము. సో మా కాలం కూడా అలానే జరుగుతుంది. అవకాశాలు వస్తున్నాయి, అవకాశాలు వేదికల మీద కూడా మేము అనేక ప్రదర్శనలు ఇస్తున్నాము, వేరే స్టేట్స్ కూడా వెళ్తున్నాము. అలాగా వేద ఆశీర్వచనం, గురువుల ఆశీర్వాదం, మా గురువుగారి ఆశీర్వాదం మాకు ఉంది. ఆయన ఎప్పుడు మమ్మల్ని ఎప్పుడు వెన్నంటే ఉండి మమ్మల్ని ముందుకి పంపిస్తూనే ఉంటారు. అది ఇలా జరుగుతుంది ఇప్పుడు.
ఒక్కటే అబ్బా, విద్య ఎప్పుడూ మోసం చేయదు, అంతే, అది ఫిక్స్.
అంతే, అది నిజమే.
అది చివరగా అందరికీ ఇప్పుడు వేదంలో ఉన్న మీరు చదివిన మంత్రాలు ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన ఒక శుక్లాంబరధనం లాంటిది వేదంలా పాడండి సరదాగా.
అవును.
అంటే అందరికీ తెలిసింది కోరిలేట్ అయిపోయింది.
భద్రం కరణ
అందరికీ వేదంలో అదే ఇంకొకటి తెలుసు, అంటే
గాయత్రి మంత్రం
గాయత్రి మంత్రం అచ్చంగా బయటకు చదవకూడదు మామూలుగా, గాయత్రి వద్దు.
అది వద్దులేండి, చూడదు అంటే శాస్త్ర విరుద్ధం ఏమీ చేయొద్దు.
అవునవునవును. ఇప్పుడు భద్రం కరుణ అని మీరు చాలా సినిమాల్లో కూడా వినుండొచ్చు. అది చదువుతాము.
ఓకే, నేను చదువుతాను మీతో పాటు.
అది గణపతి అథర్వ శీర్షంలో ఉంటుంది, గణపతి అథర్వ శతలో ఉంటుంది.
ఏ సూత్రం చదువుతారు? ఏ సూత్రం నేను కూడా అందుకుంటా మీతో పాటు. కొంచెం మెల్లగా చదవండి.
F sharp.
F.
Okay, start.
భద్రం కర్ణేభిః శృణుయామ
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితయ్యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
హరి ఓం.
చాలా బాగుంది. రండి, ఒక్క మాట రండి. మీరు అక్కడే ఉండండి, మీరే రండిరా. అరే మీరు స్వామి వారు రండి. మీరు ఊరికే హాయ్ చెప్పండి చాలు, మాటలంటే ఏం అక్కర్లేదు. ఇటు రండి ఒకసారి, ఊరికే హాయ్ చెప్పండి. తనేం మాట్లాడక్కర్లే, నేనేం మాట్లాడిచ్చాను, ప్రామిస్ చేస్తున్నా. ఓకే. మీ అబ్బాయిలను చూస్తే ఏమనిపిస్తే ఒక్క మాట చెప్పండి, ఇంకా వేరేది ఏమొద్దు. సంతోషం ఉందా, ఎట్లుంది, మీరు ఒక అనుభవంగా చెప్పండి.
ఈ ప్రకృతి కోసం పుట్టిన పిల్లల్లా అనిపిస్తుంది.
అంతే చాలు, ఇంతకంటే అక్కర్లేదు. ఈ ప్రకృతి కోసం పుట్టిన పిల్లల్లా అనిపిస్తుంది, చాలు కదా. అందరిని ఒకసారి చూపి. ఇట్లా కూర్చోండి ఒకసారి.
వీళ్ళిద్దరు నా కోసం పుట్టలేదు, ఈ ప్రకృతి కోసం పుట్టారు. బంగారు తండ్రులు.
<laughs> ఇట్లాగే చూసుకోండి అమ్మని, హాయిగా ఉండండి, విద్యను పంచండి, నేర్చుకోండి, అమ్మని సంతోషంగా ఉండండి, సరేనా? ఇంకోటి మీకు చెప్పింది నేను కూడా ఆచరిస్తున్నా.
వీళ్ళకి వేదంలో పంపించాలని.
ఓకే, ఫస్ట్ అందరికి బాయ్ చెప్పు మైథిలి, అందరు బాయ్ చెప్పండి.
Bye bye. Bye bye.
So మరొక ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకుంటానా, లేకపోతే లేదు.
ప్రోగ్రామ్ ఉంది.